Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే Chintamaneni vs Pardsaradhi, టీడీపీలో ఉన్న వైసీపీ కోవట్లు ఎవరు అని చెప్పేసి మనం టైటిల్ పెట్టాం. అసలు ఈ వివాదం ఏంటి అనేది కూడా ఒకసారి మనం ఈ రోజు అనాలిసిస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే లేటెస్ట్గా ఏలూరులో ఒక సంఘటన జరిగింది. Chintamaneni vs Pardsaradhi అనే ఈక్వేషన్ కూడా ఆ ఇష్యూ కారణమైంది. అసలు అక్కడ ఏం జరిగింది అంటే ఏలూరు జిల్లాకు కొత్త నూతన అధ్యక్షుడిగా బడేటి చంటిని చంద్రబాబు నాయుడు నియమించడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారానికి అటు మంత్రి హోదాలో పార్థసారథి, కొలుసు పార్థసారథి అటెండ్ అయ్యారు. ఇటు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని కూడా అటెండ్ అయ్యారు. నిజానికి చింతమనేని విషయానికి వచ్చినట్లయితే మనం ఎప్పుడు కూడా ఒక అగ్రెసివ్ అండ్ ఎమోషనల్ పొలిటీషియన్. ఆయన ఎప్పుడు కూడా తన ఎమోషన్ని దాచుకోవడానికి ఆయన ప్రయత్నం చేయరు. ఆ ఎమోషన్లోనే పలు సందర్భాల్లో ఏదో ఒక కాంట్రవర్సీలో కూడా ప్రభాకర్ ఇరుక్కుంటూ ఉంటారు. కానీ అటు తన క్యాడర్ని కాపాడుకోవడంలో కానీ, ఒక ధైర్యం ఉన్న ఎమ్మెల్యేగా, ముక్కుసూటిగా వెళ్తారనే ఎమ్మెల్యేగా ఆయనకున్న పేరు కానీ, లోకల్గా ఆయనకు ఒక ఇండివిజువల్ ఇమేజ్ని అయితే తీసుకొచ్చి పెట్టింది. సో అలాంటి ప్రభాకర్ ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అయితే హాజరైన క్రమంలో అదే వేదిక మీద మంత్రి హోదాలో పార్థసారథి కూడా ఉన్నారు. ఆయన గతంలో కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్లో మంత్రిగా పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక మంచి స్ట్రాంగ్ ఫాలోయర్గా ఉన్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి 19లో ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన్ని మంత్రి పదవిలోకి తీసుకోపోవడం మీద చాలా అసంతృప్తి ఉండింది పార్థసారథికి. ఎన్నోసార్లు ఆ అసంతృప్తిని కూడా ఆయన ఓపెన్గా బయట పెట్టే ప్రయత్నం కూడా చేసుకున్నారు. సో అలాంటి పార్థసారథి మొన్నటి ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి రావడం జరిగింది. ఇది ఒక ఊహించని పరిణామమే. పార్థసారథిని టీడీపీ అధిష్టానం ఎందుకు తీసుకుంది, ఎలా యాక్సెప్ట్ చేసింది అనేది కూడా అప్పట్లో చాలా సీరియస్గా చర్చ జరిగింది. ఎందుకంటే పార్థసారథి కొన్ని విమర్శలు గతంలో చంద్రబాబును ఉద్దేశించి చేసిన సందర్భాలు ఉన్నాయి, అటు కాంగ్రెస్ నుంచి ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి. కానీ బట్ వ్యక్తిగత విషయాలకు వస్తే తన పరిధి దాటి బూతులు మాట్లాడిన సంస్కృతి కానీ, లేకపోతే వైసీపీ నేతల తరహాలో రెచ్చిపోయిన సందర్భాలు కానీ ఎప్పుడూ లేవు. ఇంకా గట్టిగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి నమ్ముకుని కొంతగా ఆయన రాజకీయంగా కూడా ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయి. ఏకంగా తన ఇంటిని ఆయన పార్టీ ఆఫీస్ కోసం కూడా ఇచ్చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఆయన అండగా నిలబడ్డా డే వన్ నుంచి. బట్ తన మంత్రి పదవి విషయంలో పక్కన పెట్టారన్న తీవ్ర అసంతృప్తి, పార్టీలో తనకు హ్యూమిలేషన్ జరిగిందన్న అసంతృప్తితోనే ఆయన వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసి టీడీపీలోకి రావడం జరిగింది. అయితే ఇక్కడ రావడం ఒక ఎత్తు, ఆయనకి టికెట్ ఇస్తే ఆయన నూజివీడు నుంచి ఎమ్మెల్యే కావడం మరో ఎత్తు కూటమి వేవులో. ఆయనకి ఆ వెంటనే ఆయనకి మంత్రి పదవి దక్కడం మరో ఎత్తు. చాలామంది ఊహించలే ఇది. ఉమ్మడి కృష్ణా జిల్లాల నుంచి పార్థసారథికి మంత్రి పదవి రావడం అనేది చాలామంది ఊహించలే. బట్ సామాజిక వర్గ సమీకరణాల్లో పార్థసారథికి అయితే మాత్రం మంత్రి పదవి దక్కింది. బట్ లోకేష్ టీంలో కీలక నేతగా కూడా ఉన్నారనుకోవాలి ఈరోజు పార్థసారథి. అయితే అలాంటి సమయంలో ఈరోజు పార్థసారథి ఎదురుగా ఉండగానే దెందులూరు ఎమ్మెల్యే అయిన ప్రభాకరు కొన్ని కీలక కామెంట్స్ చేశారు. వైఎస్ఆర్సీపీ కోవట్లు టీడీపీలో ఉన్నారు, అటు ప్రభుత్వంలో ఉన్నారు, ఇటు పార్టీలో ఉన్నారు. అలాంటి వాళ్ళు వచ్చి పార్టీని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు కూర్చుని కొమ్మని తెగనరికే ప్రయత్నం జరుగుతూ ఉంది, పార్టీని నాశనం చేసే దిశగా వెళ్తూ ఉన్నారు వాళ్ళంతా అని చెప్పేసి ఓపెన్గా చాలా విగరస్ స్టేట్మెంట్ ఇచ్చారు దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్. అక్కడ చూస్తే ఆ వేదిక మీద నుంచి వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు పార్థసారథి ఒక్కడే ఉన్నారు. అక్కడ ఆయన మాట్లాడిన మాటలు, ప్రభాకర్ మాట్లాడిన మాటలన్నీ కూడా తన్నే హిట్ చేస్తున్నట్టే ఉన్నాయి, పార్థసారథినే హిట్ చేస్తున్నట్టున్నాయి. ఇక అంతే ఘాటుగా కూడా విమర్శించారు ఆయన ప్రభాకర్. సో పార్టీ అధిష్టానం ఈ విషయం మీద ఫోకస్ పెట్టాలి, పార్టీలో ఉన్న నేతలను వదిలేసి ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని ఎందుకు తీసుకుంటున్నారు అనే దాని మీద ఫోకస్ పెట్టాలి, లేకుంటే వాళ్లే కోవట్లుగా మారి మన పార్టీని మళ్ళా భ్రష్టు పట్టిస్తారు అని చెప్పేసి చాలా ఘాటుగా విమర్శలు చేశారు ఆయన. చేసిన ప్రభాకర్ అక్కడ ఉండలేదు, తను విమర్శలు చేసేసి ఆ మైక్ అక్కడ పెట్టేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన మాట్లాడిన కొద్దిసేపటికే పార్థసారథి మాట్లాడారు. కాకుంటే ప్రభాకర్ అక్కడ లేరు, ఉండుంటే ఏమన్నా కాంట్రవర్సీ అవుతుండేనేమో కానీ అక్కడ లేరు ఆయన. అయితే ప్రభాకర్ మాట్లాడిన మాటలు డైరెక్ట్గా తన్నే హిట్ చేసేలా ఉన్నాయని పార్థసారథి భావించారు. ఈ క్రమంలోనే ఏదొకటి మనం వార్తల్లో ఉండాలని ఏదో ఒక రాంగ్ కామెంట్స్ ఏదో డెలివర్ చేస్తే కొడాలి నాని తరహాలో సైడ్ అయిపోతాం. అందుకని చంద్రబాబు నాయుడు కానీ ఎవరైనా సరే, అటు లోకేష్ కానీ పూర్తిగా ఇతర పార్టీ నుంచి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసిన తర్వాతే, వాళ్ళు ఎలాంటి పార్టీ కోసం ఎలా పనిచేస్తారని తెలుసుకున్న తర్వాతే, వాళ్ళని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసిన తర్వాతే పార్టీలోకి తీసుకోవడం జరిగింది. ఈరోజు అలా తీసుకున్న కారణంగానే నేను మంత్రిగా ఉన్నాను అని చెప్పేసి సో అటు ఆయనకి రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ప్రభాకర్కి చాలా సీరియస్గా గట్టిగా రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. తాను పార్టీ ఏ పార్టీలోనా తాను ఎంత ఆనెస్ట్గా ఉంటాను, తాను ఎంత లాయల్గా ఉంటాను అని చెప్పేసి ఆ వేదిక మీద నుంచి ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే డైరెక్ట్గా తన్నే హిట్ చేసేలా ఉన్నాయి కాబట్టి పార్థసారథి ఎందుకు కామ్గా ఉండాలనుకొని మంత్రి హోదాలో ఉన్నాను కాబట్టి ఆయన స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు ప్రభాకర్కి. బట్ రిటర్న్ కౌంటర్ ఇవ్వడానికి ప్రభాకర్ అక్కడ లేరు. అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ డైలాగ్ వార్ ఏదైతే ఉందో చాలా సీరియస్గా వైరల్ అయింది. ఇక్కడ మెజారిటీ పార్థసారథి కాకుండా ప్రభాకర్కి మద్దతు ఇస్తున్న వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే మొన్న ఈ మధ్య కూడా చాలామంది విషయంలో చంద్రబాబు నాయుడు కొన్ని ఇష్యూస్ తనకు ఎదురైన తర్వాత ఆయన నేను టీడీపీ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి టికెట్ ఇచ్చి తప్పు చేశానేమో అని కూడా బాధపడ్డారు ఆయన తన పార్టీ నేతలతో మాట్లాడుతూ. ఒక కావ్య కృష్ణారెడ్డి అంశం కావచ్చు, మనం చూస్తే సుబ్బానాయుడు మరణం దాకా అక్కడ పరిణామాలు తీసుకువెళ్ళాయి కావ్యకృష్ణారెడ్డి వ్యవహరించిన తీరు. ఆఖరికి ఆయన వెంట మంత్రులు వస్తున్నా కూడా వాళ్ళని కూడా ఘెరావ్ చేసే పరిస్థితి ఎదురైందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏంటి పరిస్థితి అనేది కావల్లో. అక్కడి నుంచి మనం చూస్తే ఆ వెంటనే పక్కనే మళ్ళా మొన్న ఏదైతే కాకర్ల సురేష్కి సంబంధించి ఉదయగిరి నుంచి ఆయన మీద వచ్చిన కొన్ని ఎలిగేషన్స్, ఇంకొక దగ్గర దాకా వస్తే తిరువూరు నుంచి ఒక కొలికపూడి, వీళ్ళంతా టీడీపీ బ్యాక్గ్రౌండ్లో లేరు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు, వైసీపీలో టికెట్ ఇవ్వకపోతే ఇటు వచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు. మొన్న వసంత కృష్ణప్రసాద్ చేసిన కొన్ని కామెంట్స్ కూడా సామాజిక వర్గాలకు సంబంధించి కాపులు వర్సెస్ కమ్మ అనే ఈక్వేషన్ తెర మీద తీసుకొచ్చాయి. సో ఇలాంటి కామెంట్స్ అన్నీ కూడా ఇబ్బంది పెడుతున్నాయి పార్టీ అధిష్టానాన్ని. ఈ క్రమంలోనే ఏదైతే చంద్రబాబు నాయుడు అలాగ బాధపడిన సందర్భం ఉంది. దాని మీద ఈరోజు అగ్నికి ఆజ్యం పోసేలాగా వీళ్ళంతా కోవట్టులుగా పనిచేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒక బాంబు అయితే బ్లాస్ట్ చేశారు చింతమనేని. అయితే ఇక్కడ పార్థసారథిని హిట్ చేయకపోవచ్చు అవి, ఎందుకంటే ఆయన పార్టీ ఏదైనా అటు వైఎస్ఆర్సీపీ అయినా ఈరోజు ఆ పార్టీని వదిలిపెట్టి టీడీపీలోకి వచ్చినా రావడంతోనే మంత్రి పదవి కూడా దక్కింది, చాలా లాయల్గా ఉన్నారు ఆయన. సో అలాంటి వ్యక్తి కోవర్ట్ అని మనం చెప్పలేం కానీ బట్ తన నిజాయితీ నిరూపించుకునే ప్రయత్నం ఇప్పటికీ చేయాల్సి వస్తుంది. ఆయన 2 ఏళ్ళు అవుతున్న పార్టీలోకి వచ్చి. సో ఇది అందుకనే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇలాంటి కామెంట్స్ ఆయనకి ఎదురవడం సహజమే. ఆయన కూడా సంయమనంతో ఈ విషయంలో వ్యవహరించి ఉండాల్సింది, ఒక మంత్రిగా ఉన్నారు కాబట్టి. కానీ ఈ రోజున ఈ విషయం ఏదైతే ఉందో ప్రభాకర్ మాట్లాడిన మాటల మీద మాత్రం చాలా సీరియస్గా టీడీపీలో చర్చ జరుగుతోంది. అటు నేతలే కాదు, ద్వితీయ స్థాయి నేతలే కాదు, అటు అధికారులు కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని చర్చ ఎప్పటి నుంచో ఉంది. జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులైన వాళ్ళకే కీ పొజిషన్స్ వస్తున్నాయి ప్రభుత్వంలో అని చర్చ కూడా ఉంది. వీళ్ళందరినీ హిట్ చేసేలాగా ఈరోజు ప్రభాకర్ చేసిన ఆ ఆరోపణలు అయితే చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. Let's see మరి ఈ అంశం అసలు అందరితో ఆగుతుందా లేకుంటే ఇంకా మరింత కాంట్రవర్సీ అయ్యే అవకాశం ఉందా అన్నది కూడా మనం చూడాల్సి.